ఆలోచన విధానం నేను మార్చుకొని ఇంకా నేను మంచిగా ఉండాలనుకున్నా, ఇలాగ అత్తతో నేను వెళ్ళాలనుకున్నా వెళ్తాను ఇంకంతే. ఆమె దేశమే నా దేశం. ఆమె ఆమె ఎక్కడుంటే అక్కడే ఉంటా. ఆమె రోడ్డు మీద ఉంటుందా, రోడ్డు మీదే ఉంటా. ఆమె దేవుడే నా దేవుడు అన్నది ఆమె. ఆమెను ఎక్కడ సమాధి చేస్తే అక్కడే పక్కనే నన్ను కూడా సమాధి చేయాలన్నది. అది కూడా చెప్పేసింది ఆమె. అంటే ఎంత స్థిరత్వం అంటే చచ్చిపోయేదాకా నేను విడిచిపెట్టనని చెప్పింది అంతే. హల్లెలూయా. మనం ఈరోజు ఎలాంటి స్థిరత్వం మనలో ఉంది? కొద్ది రోజులు ఒకలాగా, కొద్ది రోజులు ఒకలా, కొద్ది రోజులు ఒకలా, కొద్ది రోజులు ఒకలా, అది మంచిది కాదు. నువ్వు స్థిరత్వం కలిగి ఉంటే ఖచ్చితంగా రూతు యేసు ప్రభు వంశావళిలో ఉంది. హల్లెలూయా. నీ పేరు నా పేరు జీవ గ్రంథంలో ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా.